గుంటూరు నగరపాలక సంస్థలో హైడ్రామా కొనసాగుతుంది. కమిషనర్ పులి శ్రీనివాసులు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కౌన్సిల్ సమావేశం పెట్టేందుకు మేయర్ కావటి మనోహర్ నాయుడు సిద్ధమయ్యారు. ఈ మేరకు వైసీపీ కార్పొరేటర్లతో కలిసి శుక్రవారం కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే కౌన్సిల్ సమావేశానికి సిద్ధంగా లేని కమిషనర్ సంబంధిత అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. కమిషనర్ తీరుకు వ్యతిరేకంగా mayor Manohar Naidu, deputy mayor Diamond Babu మీడియాతో మాట్లాడారు. వరదల సందర్భంగా తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల అవినీతి జరిగిందని మేయర్ ఆరోపించారు. నిధుల దుర్వినియోగంపై విచారణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆ ఒకటే ఏ డాక్యుమెంట్స్ మొత్తం కూర్చోండమ్మా. ఆ మిస్డ్ కాల్లో నా నెంబర్ ఉంటుంది కాబట్టి కనీసం రెండు పర్యాయాలు మేయర్ గారు వెనక్కి తగ్గి ఒక అడుగు వెనక్కి వేసి ఆయన నాకు ఫోన్ చేశాడు, నాకు కబురు పంపించాడని చెప్పేసి కనీసం నాకు తిరిగి కాల్ చేయటంతో కానీ తిరిగి నాతో మాట్లాడాలని చెప్పేసి ఆలోచన చేయకపోవటం చాలా దురదృష్టకరం అని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. దాని తర్వాత పరిణామాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు, ఏమేం జరిగినాయో మీ అందరికీ కూడా తెలుసు. ఏదైతే గుంటూరు నగరపాలక సంస్థ మేయర్కి ఏ విధమైనటువంటి ప్రోటోకాల్ ఉంటుందో, ఏ విధమైనటువంటి అధికారులు సిబ్బంది ఉంటారో, కనీసం ఆ సిబ్బందిని నా సమాచారం లేకుండా, కనీసం నాకు మినిమం ఇంటిమేషన్ లేకుండా, కనీసం రాత్రికి రాత్రి తనకున్నటువంటి అధికారంతో రాత్రికి రాత్రి నా యొక్క సిబ్బంది మొత్తాన్ని కూడా సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గారిని కోరుతూ, దీంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం కూడా ఉంది కాబట్టి మేము ప్రధానమంత్రి గారికి లెటర్ రాస్తా ఉన్నాం, అమిత్ షా గారికి లెటర్ రాస్తా ఉన్నాం, అదేవిధంగా మనోహర్ టక్కర్ గారికి ఎంఏయుడి సెంట్రల్ మినిస్టర్ గారికి లెటర్ రాస్తా ఉన్నాం, అదేవిధంగా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము లెటర్లు రాస్తా ఉన్నాం. ఇక్కడ జరిగినటువంటి అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి కూడా మేము లిఖితపూర్వకంగా మేము ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. ఇక్కడ జరిగిన భారీ స్థాయి అవినీతికి సంబంధించి మీరు సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయమని చెప్పేసి మేము ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ పెద్దలను మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా తప్పకుండా ఎప్పుడు కౌన్సిల్ పెట్టినా సరే ఈ సబ్జెక్టు గురించి మేము పూర్తి సమాచారంతో, ఎందుకంటే తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఏ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేశారండి? నేను అడుగుతా ఉన్నా, పలానా అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేశారంటే ఆ అకౌంట్ తాలూకు ఎవరు పేరేంటి, ఊరేంటి, అతని ఫోన్ నెంబర్ ఏంది, అతని అడ్రస్ ఏంది, అవి మొత్తం బహిర్పరచండి. నగర ప్రజలకు తెలియజేయాలి, మీడియాకి తెలియజేయండి, గౌరవ సభ్యులు అడుగుతా ఉన్నారు తెలియజేయండి. ఇవన్నీ లేకుండా ఏదో ఒక పిచ్చి కాగితం ఒకటి ఇచ్చేసి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు దోచుకోవాలని మేము న్యాయస్థానానికి వెళ్తాం సార్, న్యాయస్థానానికి వెళ్తాం.
కన్క్లూజన్ చెప్పారు.
ఆయనని కమిషన్ సమా నేను కౌన్సిల్ పెట్టను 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 అని చెప్పేసి ఆయన కాలం ఎల్లబుచ్చుకుంటే ఏం చేస్తాం? న్యాయస్థానం ఆశ్రయిస్తాం, ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తాం.
స్టాండింగ్ కమిటీ ఎన్నికల కోడ్ పదహారు రోజులు, ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, దాని పరిస్థితి
అది ఏమండి, అది ఆయన తప్పించుకునే ధోరణిలో ఇవన్నీ ప్లాన్ చేసుకొని పెట్టారు. అది కొంతమంది అధికారులు నాకు చెప్పారు, ఇది వాస్తవం. అది అది మీ అందరికి కూడా పెద్ద మా పెద్దవాళ్ళు మీ అందరికీ కూడా తెలుసు, మాకన్నా మీకు ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, మీకు కూడా తెలుసు. ఇవన్నీ మేము పరిశీలిస్తాం, పెద్దల సలహా తీసుకుంటాం, మీలాంటి సీనియర్స్, మీలాంటి సీనియర్ జర్నలిస్ట్ సలహా తీసుకుంటాం. మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తాం. మేము ప్రభుత్వ పెద్దలకి ఇక్కడ జరిగిన అవినీతిపై పూర్తి స్థాయిలో నివేదిక అందిస్తాం. సరే రమ్మని పెట్టుకుందాం, పెడదాం అన్ని. ఇది ఇంకోటి ఇస్తా, ఇంకోటి ఇస్తా, ఇది ఇది కాదు, ఇది ఇంకోటి ఇస్తా, ఇస్తాను, మొత్తం ఇస్తాను.
ప్రధానమంత్రి గారు.
అది ఇది ఇంకోటి.
ఇంకా లేవు.